సికింద్రాబాద్ నుంచి వచ్చాం.
ఎప్పటి నుండి వస్తున్నారు?
గత సంవత్సరాల నుంచి వస్తున్నాం మేము ఇక్కడ.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా మంచిగా అనిపిస్తుంది. పటం దొక్కుతాం అందరం, మా ఫ్యామిలీ అంతా పటం దొక్కుతారు. చాలా అందరికీ balkampet yellamma లగ్గం శుభాకాంక్షలు.
ఎట్లా అమ్మవారి లగ్గం మంచిగా జరిగిందా?
చాలా మంచిగా జరిగింది, చాలా బాగా జరిగింది.
గవర్నమెంట్ సదుపాయాలు మంచిగా కల్పించిందా?
మంచిగా జరిగింది, కానీ పోలీస్ వాళ్ళు ఎక్కువ సహకరించట్లేదు. చాలా మంచిగా అయింది దర్శనం.
ఎంత టైం అయింది దర్శనం?
మార్నింగ్ 9కి వచ్చినాం మేము, ఇప్పుడు అయింది.
10 ఇయర్స్ నుంచి వస్తున్నాం, అంటే 13 ఇయర్స్ కంప్లీటెడ్.
ఎట్లా అనిపిస్తుందమ్మా ఈ వాతావరణం?
చాలా బాగుంటుంది, ఒక సందడి, ఒక జాతర. వెయిటింగ్ చేస్తుంటాం kalyanam కోసం. నాకు చాలా ఇష్టం అమ్మవారు. మార్నింగ్ వచ్చాం, బోనాలు చేసుకున్నాం, మా ఫ్రెండ్స్తో వచ్చాం, ఎంజాయ్ చేసాం.
ఎట్లా అమ్మవారి kalyanam మంచిగా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగింది. చాలా సత్యము, ఏది అనుకున్నా అది నెరవేరుతుంది. మన నమ్మకం మీద బేస్ అయి ఉంటుంది, మనం నమ్మితే చాలు.
నా పేరు రాఘవేంద్ర అన్న, హైదరాబాద్ నుంచి వస్తున్నాము. గత 3 ఏళ్ల నుంచి వస్తున్నాము ఇక్కడికి. అసలు అమ్మవారి దర్శనంకి ఏటా ఏటా మన ఈ భక్తులు రద్దీ పెరగం కానీ అసలు ఈ జనాలను చూస్తుంటే మనకు కోలాహలం, ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. బోనాల పండుగ మనకు ముందే వచ్చినట్టు అనిపిస్తుంది. అమ్మవారి kalyanam అంటే అంత ప్రత్యేకత ఉంది అమ్మవారి kalyanamకి. ఇక్కడ ఆల్ ఓవర్ తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి కాకుండా మొత్తం మన చుట్టుముట్టున్న సిటీస్ కానీ బస్తీలు కానీ అందరూ ఇక్కడ పాల్గొంటారు అమ్మవారి kalyanamలో. తప్పకుండా అందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ అందరు ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా మంచి అమ్మవారు ఎప్పుడు మంచి చేస్తారు. అందరికీ అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుకుంటూ 3 గంటలు పట్టిన దర్శనం లోపల చాలా చాలా అసలు అమ్మవారిని చూసాక మొత్తం అన్నీ మర్చిపోతాము. అంత అద్భుతంగా లోపల ఏర్పాటు కూడా బాగా చేశారు అందరూ. Thank you very much. BRK news కూడా thank you very much.